సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. చాలామందికి పితృశాపం అని ఒకటి ఉంటుంది. ఈ పితృశాపం యొక్క ఫలితము చాలా బాధిస్తూ ఉంటుంది. ఏవేవో కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. సదా క్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం అంటారు. అంటే సదా క్లేశం, ఎప్పుడూ బాధతో ఉంటారు, ఏవో దుఃఖం ఉంటుంది, ఏదో కష్టం ఉంటుంది, మనసు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండదు, ఆహ్లాదంగా ఉండదు, ఏదో చింత, ఏదో తెలియని బాధ, ఏమిటి కారణం ఉండదు దానికి, కానీ ఆ బాధను అనుభవిస్తూ ఉంటారు. లేదా వృధా వైరం, నిష్కారణంగా కలహాలు, పక్క వారితోనో వెనక వారితోనో ఎదుటి వారితోనో బంధువులతోనో మిత్రులతోనో స్నేహితులతోనో ఈ వృధా వైరములు జరుగుతూ ఉంటాయి. ఏమిటుందని తర్వాత ఆలోచిస్తే ఏమీ లేదు, అనవసరంగా గొడవ పెట్టుకున్నాడు అనిపిస్తుంది. ఈ వృధా వైరాలు, సదా క్లేశములు, సతతం కార్యనాశనం అంటుంది. అంటే ఏ పని తలపెట్టినా అది సంపూర్ణంగా పూర్తి కాకపోవడం, ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది కలగడం, ఏదో అడ్డంకు కలగడం, ఏదో సమస్య రావడం, ఏదో చికాకు పాలవడం, తలపెట్టినటువంటి కార్యములు పూర్తి కాకపోవడం, సదా క్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం. ఈ ఇటువంటి పరిస్థితులు ఉన్నవారందరికీ కూడా పితృశాపం ఉన్నది అని అర్థం, అది తెలుసుకోవాలి. పితృశాపము అంటే చాలామంది ఏమనుకుంటారంటే తల్లిదండ్రుల వరకే అనుకుంటారు. పితృశబ్దానికి శాస్త్రం ఏం చెప్పిందంటే దశ పూర్వేషాం దశ పరేషాం అంటాం. అంటే పది తరాలు పూర్వం వరకు కూడా వాళ్ళల్లో ఎవరన్నా ఎవరికన్నా ఏ విధమైనటువంటి బాధ కలిగినా శాపం ఇచ్చి వెళ్ళిపోతారట. ఆ శాప ఫలితము అనుభవిస్తూ ఉంటారు. దాని ఫలితమే సదా క్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం అన్నారు. అయితే ఇటువంటి పరిస్థితి ఉంటే ఇందులో నుంచి బయటపడడానికి ఒక గొప్ప అవకాశం రేపు ఉగాది నాడు రాబోతున్నది. ప్రతి సంవత్సరం వస్తుంది, కానీ ఈ ఉగాది ఇంకా విశేషమైనటువంటిది. ఈ ఉగాది నాడు ఒక చిన్న పని చేస్తే పితృశాపాన్ని తొలగించుకోవచ్చు, విశేషమైనటువంటి పుణ్య సముపార్జన కూడా చేసుకోవచ్చు. ప్రపేయం సర్వసామాన్య భూతేభ్య ప్రతిపాదిత ప్రపేయం అంటే నీటి కుండ, సర్వసామాన్య భూతేభ్య ప్రతిపాదిత అంటే సర్వజనులను ఉద్దేశించి, సమస్త భూతములను ఉద్దేశించి, మనుష్యులను మాత్రమే కాకుండా అన్ని భూతములను ఉద్దేశించి ప్రతిపాదిత ఎవరైతే ప్రతిపాదన చేస్తారో ప్రధానాత్ పితరం సర్వే తృప్యంతి చ పితామహ. ఇటువంటి పని చేసినటువంటి వారికి పితరం సర్వే తృప్యంతి చ పితామహ అంటుంది. అంటే ఏం చేయాలి? ఉదకుంభదానము అంటారు. ఉదకుంభదానము అంటే మనము ఏదో పాత్ర తీసుకురావాలి, దాంట్లో నీళ్లు పోయాలి, అది కంచు పాత్ర అయి ఉండాలి, రాగి పాత్ర అయి ఉండాలి, ఇత్తడి పాత్ర అయి ఉండాలి, ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. మీరు చేయాల్సిందల్లా ఉగాది నాడు ప్రారంభం చేసి మీ ఇంటి ముందు ఒక నీటి కుండని పెట్టండి. దాని మీద ఒక ప్లాస్టిక్ గ్లాస్ పెట్టండి. పోని వచ్చిపోయే బాటసారులకు ఎండాకాలము వేసవిలో ఉండేటువంటి మండుటెండలో ఉండేటువంటి తీక్ష్ణత, దానివల్ల కలిగినటువంటి దాహము, ఆ దాహము నుండి ఉపశమనం పొంది పితృదేవతలు ఆశీర్వదిస్తారు. లేదు అది కుదరటం లేదు అనుకుంటే మీ ఇంటి బయట బయట తిరిగేటువంటి పశుపక్షాదులు ఉంటాయి, పక్షులన్నీ పశువులన్నీ తిరుగుతూ ఉంటాయి. ఆవు వస్తుంది, దానికి నీరు కావాలి. ఓ కుక్క తిరుగుతూ ఉంటుంది వీధిలో, దానికి నీరు కావాలి. ఆ నీటి కొరకు దానికి ఏర్పాట్లు చేయండి. చేస్తే అవి ఆ నీరు తాగి ఉపశమనం పొందుతాయి. లేదు మీ ఇంటి డాబా మీద పైన మేడ మీద ఒక పాత్ర తీసుకొని ఆ పాత్రలో పొద్దున్నే నీరు పోసి మధ్యాహ్నం ఒకసారి పైకి వెళ్ళి చూడండి, మళ్ళీ ఖాళీ అయిందంటే మళ్ళీ పోయండి. సాయంకాలం ఇక అప్పటితో ఉపశమనం జరుగుతుంది, మళ్ళీ మర్నాడు ఉదయం పెట్టవచ్చు. ఆకాశంలో ఎగిరేటువంటి పక్షులకు నీరు కోసం చూస్తూ ఉంటాయి ఎండాకాలంలో. అసలే హైదరాబాద్ లాంటి నగరాల్లో సరోవరాలన్నీ కూడా కాలనీలుగా మారిపోయినాయి. నీరు దొరకక ఆ నీటి కోసం పశుపక్షాదులన్నీ తహతహలాడుతూ ఉంటాయి.
కాబట్టి సర్వసామాన్య భూతేభ్య ప్రతిపాదిత అంటుంది శాస్త్రం. అంటే మనకి ఇష్టలైన వారికి, మనకి స్నేహితులైన వారికి, మనకు సఖులైన వారికి, మనకు చుట్టాలైన వారికి, బంధువులైన వారికి, మన ఇంటి వచ్చిన వారికి ఎలాగో ఇస్తాం, అది కాదు ముఖ్యం. సర్వసామాన్య భూతేభ్య ప్రతిపాదిత అంటే సమస్త జనులకు, ఎవరో తెలియని వారు వచ్చి గ్లాసుడు నీళ్లు తాగి వెళ్ళిపోయారు అంటే పితృదేవతలు సంతోషిస్తారు, ఆశీర్వదిస్తారు, పితృశాపాన్ని తొలగిస్తారు. అందుకనే చలివేంద్రాలు అంటూ ఉంటారు. వేసవిలో ఈ చలివేంద్రాల స్థాపన సహజంగా చాలా విశేషంగా జరుగుతూ ఉంటుంది. ఎక్కడన్నా చలివేంద్రం జరుగుతూ ఉంటే, నిర్వహిస్తూ ఉంటే వారికి మీ తోచిన సహాయం అందించండి. ఒక ఐదు వందలో వెయ్యో విరాళం ఇవ్వండి. అది కూడా ఆ రోజు వాటితో వాళ్ళు ఏర్పరిచినటువంటి నీటిని తీసుకున్నటువంటి వారి పుణ్య ఆశీర్వచనాలు మీకు లభిస్తాయి. లేదా మీకు సమయం ఉంటే ఒక గంట రెండు గంటలు వెళ్ళి అందులో కూర్చోండి. కూర్చొని వచ్చే పోయే వారికి నీరు అందించండి. ఆ నీరు అందించడం ద్వారా మీ చేతుల మీదుగా ఎవరైతే నీరు తీసుకున్నారో వాళ్ళు ఎవరో మీకు తెలియక్కర్లేదు. సర్వసామాన్య సామాన్య మానవుల్లాగానే ఉంటారు. కానీ పితృదేవతలు ఆ విధంగా సంతోషించి ఆ పితృశాపాలని తొలగిస్తారు. సూక్ష్మంలో మోక్షం అనేటువంటి ఒక సామెత. సూక్ష్మంగా అంటే చాలా స్వల్పంగా, స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాన్ అంటాడు కృష్ణ పరమాత్మ భగవద్గీతలో. నువ్వు ఏ కొద్దిగా అన్నా ధర్మం చేస్తే, స్వల్పమపి యస్య ధర్మస్య, ఏ కొద్దిగా అయినా ధర్మం చేస్తే త్రాయతో తరించిపోతావయ్యా, మహతో మహత్తు కలిగినటువంటి విషయం విధంగా తరించిపోతావు అని అంటే ఇటువంటివే ఉదాహరణ చెప్పింది శాస్త్రం మనకి. చిన్న పని చేయడం వల్ల విశేషమైనటువంటి పుణ్యఫలం. ఉగాది నాడు గుర్తుంచుకోండి, ఉగాది నాడు ఈ చలివేంద్రాల నిర్వాహకులకు కానీ మీ అంతట మీరుగా నిర్వహించగలిగితే మరీ సంతోషం. మీరే ఒక చలివేంద్రం ఏర్పాటు చేయండి, దాని ద్వారా బాటసారులందరికీ నీరు అందించండి. ఈ ఎండాకాలము ఏప్రిల్ మే నెలలు రెండు నెలలు కూడా విశేషంగా అది విశేష పుణ్య సముపార్జనకు ఉపయోగపడుతుంది, పితృశాపాన్ని తొలగిస్తుంది. లేదు అది చాలా శ్రమతో కూడుకున్న పని, ఖర్చుతో కూడుకున్న పని, మన వల్ల అవదు అనుకుంటే ఒక కుండ బయట ఏర్పరచండి. ఆ కుండలో నీరు పోసి వచ్చేవాళ్ళు బారసాలు బాటసార్లకు ఆ నీరు అందించండి. అది కష్టం అనుకుంటే ఒక గాబు పెట్టి పశుపక్షాదులకు నీరు ఏర్పాటు చేయండి. అది కుదరదనుకుంటే మీ ఇంటి పైన డాబాలో లేదా బాల్కనీలో, మీరు అపార్ట్మెంట్లో ఉండేటట్టయితే మీ బాల్కనీలో ఒక బౌల్ పెట్టి ఆ బౌల్లో నీళ్లు పెట్టండి. చిన్న చిన్న పశుపక్షాదులు, పక్షులు, చిన్న చిన్న పశువులు, క్రిమికీటకాదులు చాలా ఉంటాయి. వాటన్నిటికీ కూడా నీరు అవసరం. చిన్న ఉడత దగ్గర నుంచి నీరు కావాలి, ఎక్కడ దొరుకుతుంది? అది వేల కిలోమీటర్లు, వందల కిలోమీటర్లు, మైళ్ళ కొద్ది దూరం వెళ్ళి నీరు తాగలేని పరిస్థితి, ఆ శక్తి ఉండదు దానికి. అందుకని ఎక్కడ దగ్గర దొరుకుతుందా అని చూస్తూ ఉంటుంది, ఆ నీరు తాగుతుంది. కాబట్టి ఏ రూపంలో ఉన్నదో మనకు సంబంధం లేదు. లోకా సమస్తా సుఖినో భవంతు అంటుంది సనాతన ధర్మం. లోకంలో సర్వభూతములు, స్థావర జంగమాదులన్నీ కూడా సంతోషంగా ఉండాలి అని మనకి సనాతన ధర్మం బోధిస్తుంది. కాబట్టి ఈ స్థావర జంగమాదులలో పితృదేవతలు ఉన్నారు, వారు మన్ని ఆశీర్వదిస్తారు. తప్పకుండా పితృశాపం నుంచి విముక్తి కలిగి ఈ విధమైనటువంటి సమస్య లేకుండా మీరు గట్టెక్కవచ్చు, ఆనందంగా మీ జీవితం గడుపుకోవచ్చు. ఈ చిన్న పని చేయండి, పరమేశ్వరుడి కృపకు పాత్రులు కండి. ధర్మస్య విజయోస్తు.